నమస్తే. అడ్వాన్స్ న్యూట్రిమిక్స్కి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ అయితే ఎక్కువగా ఫార్మర్స్ అడుగుతున్నారు. వాటిలో మొట్టమొదటి క్వశ్చన్ వచ్చేసరికి దీనికి ఒక కాస్ట్, సెకండ్ క్వశ్చన్ వచ్చేసరికి దీని అవైలబిలిటీ గురించి అడుగుతున్నారు, థర్డ్ క్వశ్చన్ వచ్చేసరికి ఫ్లడ్ ఇరిగేషన్లో దీన్ని ఎలా యూస్ చేయాలని చెప్పేసి అడుగుతున్నారు, ఫోర్త్ క్వశ్చన్ వచ్చేసరికి దీన్ని స్ప్రేయింగ్లో వాడుకోవచ్చా అని చెప్పేసి అడుగుతున్నారు, ఫిఫ్త్ క్వశ్చన్ వచ్చేసరికి దీన్ని స్పెసిఫిక్గా మిక్సింగ్ చేసే ప్రాసెస్ ఏమన్నా ఉందా, కరెక్ట్గా ఇలానే మిక్స్ చేయాలని చెప్పేసి అడుగుతున్నారు, సిక్స్త్ క్వశ్చన్ వచ్చేసరికి దీన్ని ఎక్స్పైరీ టైం అనేది అడుగుతున్నారు, సెవెంత్ క్వశ్చన్ వచ్చేసరికి ఇది ఏ ఏ పంటల్లో యూస్ చేసుకోవచ్చు అని చెప్పేసి అడుగుతున్నారు. టోటల్గా 7 క్వశ్చన్స్ అనేవి ఫార్మర్స్ ఎక్కువగా అయితే అడుగుతున్నారు అనమాట. సో వాటిలో ఇప్పుడు మనం మేజర్గా చూసుకున్నట్లయితే ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి దీని యొక్క కాస్ట్ గురించి. సో దీని కాస్ట్ చూసుకున్నట్లయితే బేసిక్గా 200 లీటర్స్కి నేను ఏదైతే చెప్పానో ఆ 200 లీటర్స్కి అయితే 14,000 వరకు మీకు కాస్ట్ పడుతుంది. 13,000 నుంచి 14,000 వరకు మీకు కాస్ట్ అయితే పడుతుంది. సో దీని గురించి చాలామంది ఏం చెప్తున్నారంటే ఇది కాస్ట్ చాలా ఎక్కువ 14,000 అనేది చెప్తున్నారు. సో ఈ 14,000 అనేది మీరు ఒక్కసారి 14,000తో 200 లీటర్స్ ప్రిపేర్ చేసుకున్నారంటే పర్ ఎకర్కి 20 లీటర్స్ చొప్పున మీరు యూజ్ చేసుకోవాలి. కాబట్టి అరౌండ్ మీకు 6 సార్లు మీరు 9 నుంచి 10 సార్లు మీరు వదలొచ్చు. అంటే 9 నుంచి 10 సార్లు అంటే దాదాపుగా మీకు 3 నెలలకు ఈ 14,000తో మీరు ఈ స్లరీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ అడ్వాన్స్ న్యూట్రిమిక్స్ అనేది మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. సో 14,000 రూపాయలకు మీకు 3 నెలలకు అయితే పండ్ల తోటలకు వస్తుంది. అదే కూరగాయ తోటలకు చూసుకున్నారనుకోండి, కూరగాయ తోటలో మీకు 6 నెలలకు వస్తుంది. సో ఆ లెక్కన చూసుకుంటే ఇది పెద్ద కాస్ట్ ఏం కాదు. పర్ మంత్కు పండ్ల తోటలకు విషయానికి వచ్చినట్లయితే 4,800 పడుతుంది. అలాగే కూరగాయ తోటలో చూసుకుంటే పర్ మంత్కు 2,400 రూపీస్ వరకు మాత్రమే పడుతుంది. అది కూడా బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్ అన్నీ ఉంటాయి మీకు. ఇంకా గ్రోత్ ప్రమోటర్స్, గ్రోత్కి సంబంధించిన హార్మోన్స్ ఏవి అవసరం ఉండదు. ఆర్గానిక్కి సంబంధించిన ప్రోడక్ట్స్ ఉంటాయి, రూట్ని ప్రమోట్ చేసే ప్రోడక్ట్స్ ఉంటాయి, అన్నీ దీంట్లో ఉంటాయి. సో కంపేరింగ్ టు మనకు నార్మల్ ఏదైతే మీరు నార్మల్ ఫార్మింగ్ చేస్తూ ఉంటారో ఫర్టిగేషన్లో water solubles, drip fertilizers, growth promoters, growth boosters ఇవి ఏవేవైతే వాడుతూ ఉంటారో వాటితో పోల్చుకుంటే ఇది చాలా తక్కువ కాస్ట్ పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాంపుల్కు ఒక క్రాప్ తీసుకోండి, మీరు పుచ్చ పంటనే తీసుకోండి, ఒక ఎకరాకి దాదాపుగా 2-3 మంత్స్ ఈ క్రాప్ ఉంటుంది. 2.5 month 3 month crop ఉంటుంది కదా. ఈ 2.5 3 month 3 months క్రాప్లోనే ఫార్మర్స్ స్టార్టింగ్ దుక్కిలో నుంచి తీసుకొని ఈ 3 మంత్స్లో మనకి ఏం చేస్తున్నారంటే 3 మంత్స్లోనే దాదాపు 50-60 వేల వరకు ఫర్టిగేషన్ పైన ఖర్చు పెడుతున్నారు, ఈ న్యూట్రియంట్స్ పైన ఖర్చు పెడుతున్నారు. దుక్కిలో డిఏపి, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్లు ఇవన్నీ వేసుకుంటున్నారు. దాని తర్వాత మళ్ళీ వాటర్ సాల్యుబుల్స్ కంటిన్యూస్గా ఇస్తున్నారు. 999 కాల్షియం నైట్రేట్ అని, లేదంటే మెగ్నీషియం సల్ఫేట్ అని, 0-52-34 అని, 0-60-20 అని, 13-40-13 అని ఇట్లా రకరకాల గ్రేడ్స్ అనేవి ఇస్తున్నారు. సో వాటితో పోల్చుకుంటే అలాగే దాని తర్వాత గ్రోత్ ప్రమోటర్స్ అని, వ్యామ్ అని, హ్యూమిక్ యాసిడ్ అని, సీవీడ్ అని, అలాగే రూట్ని ప్రమోట్ చేసే హార్మోన్స్ అని, గ్రోత్ బూస్టర్స్ అని, సైజ్ బూస్టర్ అని, సైజర్ ప్రోల్ అని, ఇట్లా రకరకాల ఫార్మర్స్ అందరూ కూడా ఎక్కువగా అయితే యూస్ చేస్తున్నారు. సో వీటితో పోల్చుకుంటే ఇప్పుడు వాటర్ సాల్యుబుల్ బస్తా చూసుకోండి, ఒక్కొక్క బస్తా 999 నుంచి తీసుకుంటే మీకు ఒక్కొక్క బస్తా కనీసం అంటే 2000 రూపాయల నుంచి తీసుకొని 8000 రూపాయల వరకు కూడా మార్కెట్లో ఒక్క బస్తా కాస్టే పడుతుంది. సో ఈ 2-3 నెలల్లోనే ఒక రైతు ఒక ఎకరా పైన దాదాపు 50-60 వేలు ఖర్చు పెడుతున్నాడు. అదే మీరు ఈ న్యూట్రిమిక్స్ తీసుకున్నట్లయితే మీకు జస్ట్ 14,000లో 3 నెలలకు సరిపడా కిట్ అనేది వచ్చేస్తుంది. మీరు ఇంకా వేరే న్యూట్రియంట్ దేన్ని కూడా టచ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇవే మీకు సరిపోతాయి, ఇవే ఎనఫ్ అయిపోతాయి. కంపేరింగ్ టు నార్మల్ ఫార్మింగ్ ఏదైతే మీరు చేస్తూ ఉంటారో, నార్మల్ న్యూట్రియంట్స్ ఏవైతే ఇస్తూ ఉంటారో వాటితో పోల్చుకుంటే నార్మల్ న్యూట్రియంట్స్ ఇచ్చే వాళ్ళకు ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి, నెంబర్ ఆఫ్ స్ప్రేస్ ఎక్కువ అవుతాయి. సో నార్మల్ ఫార్మింగ్ చేసే వాళ్ళకి ఏంటంటే ఒక నార్మల్ న్యూట్రియంట్స్ ఇచ్చే వాళ్ళకు ఒక 20 స్ప్రేలు పడితే ఈ Advance Nutri Mix యూస్ చేసిన వాళ్ళకు 10 స్ప్రేలు మాత్రమే అవుతాయి. కాబట్టి ఇక్కడ స్ప్రేలో కూడా మీకు కాస్ట్ అనేది కలిసి వస్తుంది. 50% అమౌంట్ అనేది కట్ అయిపోతుంది, 50% అమౌంట్ అనేది మీకు మిగులుతుంది. సో స్ప్రేలో 50% అమౌంట్ మిగులుతుంది. ఇక్కడ ఫర్టిగేషన్లో కూడా దాదాపు మీకు 60-70% అమౌంట్ అనేది మిగులుతుంది. సో 50-60 థౌసండ్ ఎక్కడ, 15,000 ఎక్కడ మీరే చూసుకోండి. అలాగే ఎగ్జాంపుల్కి ఇంకో క్రాప్ మనకు దానిమ్మ తీసుకోండి. దానిమ్మలో దాదాపు 6 నెలల వరకు ఒక ఎకరా పైన దీంట్లో కూడా దాదాపు ఫార్మర్ వచ్చేసరికి 50,000 to 60,000, 70,000 ఒక దానిపైన ఖర్చు అయితే పెడుతున్నాడు. సో దాంతో పోల్చుకుంటే మనకు ఓన్లీ ఇది 30,000లో అయిపోతుంది. 6 మంత్స్ కాబట్టి 6 మంత్స్లో మీరు 3 మంత్స్కి ఒక కిట్, 3 మంత్స్కి ఒక కిట్, 200 200 400 లీటర్స్ కిట్ తీసుకుంటే మీకు 6 మంత్స్కి సరిపడా అయిపోతుంది. 6 మంత్స్కి మీకు ఏమవుతుంది, 30,000 28,000 మాత్రమే అవుతుంది. సో 28,000 అంటే 50% అమౌంట్ మీరు నార్మల్ న్యూట్రియంట్స్ పైన ఖర్చు పెడుతున్నారు. అదే దీంట్లో అయితే మీకు ఓన్లీ 30,000లో 28,000లో పని అనేది మీకు జరిగిపోతుంది. అలాగే క్వాలిటీ చూడండి, మీరు ఈ అడ్వాన్స్ న్యూట్రిమిక్స్ యూజ్ చేసిన క్రాప్ యొక్క క్వాలిటీ చూడండి, సైజు చూడండి, అలాగే యూనిఫామ్ అంటే మొత్తం ఆల్మోస్ట్ అన్ని కాయలు సైజు వస్తాయి, ఏ కాయ సైజు రాకన్నా పోదు. అలాగే టేస్ట్ చూడండి, ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుంది. నార్మల్ న్యూట్రియంట్స్ వదిలిన వాళ్ళతో పోల్చుకుంటే ఈ న్యూట్రియంట్స్ వదిలిన వాళ్ళకు సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు అది కూడా కంపేర్ చేసుకోవచ్చు. సో అట్లీస్ట్ నేను చెప్పేది ఏంటంటే రైతులకు ఏంటంటే మీరు వాటర్ సాల్యుబుల్ 50 to 34 ఏదైతే ఎక్కువగా వాడుతూ ఉంటారో ఆ బస్తా యొక్క కాస్ట్ కూడా పడదు మీకు ఈ అడ్వాన్స్ న్యూట్రిమిక్స్ యొక్క కాస్ట్ అనేది. సో దాంతో కంపేర్ చేస్తే అది ఒక బస్తా కాస్టే అవుతుంది ఇది ఒక నెలకు. కాబట్టి ఒక నెలకు సరిపడే కిట్ వస్తుంది కాబట్టి 3 నెలలకు సరిపడే కిట్ అనేది ఇది వస్తుంది. కాబట్టి మీరు ఏం ఆలోచన అయితే పెట్టుకోవద్దండి. కూరగాయ తోటలో చూసుకుంటే 2400 మాత్రమే పడుతుంది పర్ మంత్కు, చాలా తక్కువ కాస్ట్ ఇది. 6 నెలలకు వస్తుంది 200 లీటర్స్ ప్రిపేర్ చేసుకుంటే.
6 నెలల వరకు మీరు వేరే న్యూట్రియంట్ ఏది ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆ క్రాప్ క్వాలిటీ చూడండి, డిసీజ్ రెసిస్టెన్స్ చూడండి, టేస్ట్ చూడండి, అన్నీ కంపేర్ చేయండి. అట్లీస్ట్ మీరు ఒక హాఫ్ ఎకర్ కైనా యూజ్ చేయండి, లేదు అనుకుంటే 2-3 వరుసలకైనా దీన్ని రెడీ చేసి ఇవ్వండి మీరు. సో ఇక్కడ ఇంకొకటి ఫార్మర్స్ ఏంటంటే ఇది మొత్తం మనము తయారు చేసుకోలేకపోతున్నాం అని చెప్పేసి అంటున్నారు. వాళ్ళు ఏంటంటే 50 లీటర్స్ కూడా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు, 100 లీటర్స్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, 150 లీటర్స్ కూడా తయారు చేసుకోవచ్చు. 50 లీటర్స్కి ప్రిపేర్ చేసుకోవాలంటే నేను చెప్పినటువంటి డోస్లో మీరు 25% మాత్రమే కలపాలి. అంటే 2 kgs చెప్పిన ప్లేస్లో మీరు హాఫ్ కేజీ మాత్రమే కలుపుకోవాలి. 1 kg చెప్పిన ప్లేస్లో 250 గ్రామ్స్ మాత్రమే కలుపుకోవాలి 50 లీటర్స్కి అయితే. హార్మోన్స్ 100 గ్రామ్స్ చెప్పిన ప్లేస్లో 25 గ్రామ్స్ మాత్రమే కలుపుకోవాలి. ఈ విధంగా మీరు 50 లీటర్స్ నుంచి తీసుకొని మీ ఫ్లెక్సిబిలిటీని పట్టించుకొని, మీ స్తోమతని పట్టించుకొని మీరు 50 లీటర్ల నుంచి తీసుకొని 200 లీటర్ల వరకు కూడా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇది మనకు దీని యొక్క కాస్ట్ గురించి మీరు ఒకసారి కంపేర్ చేసుకోండి. నార్మల్ న్యూట్రియంట్స్తో కంపేర్ చేసి చూసుకోండి, మీకు చాలా తేడా వస్తుంది. అసలు ఏ రోగము రాదు మీకు, అంత హెవీ ఉంటుంది ప్లాంట్ అనేది, అంత రెసిస్టెన్స్ పవర్ వస్తుంది ప్లాంట్కు. ఒక్కొక్క చెట్టు మీకు టమోటా ప్లాంట్ అయితే ఇంతంత లావు వస్తుంది, చెరుకు గడ ఉన్నట్లు ఉంటుంది, అంత అంత బాగా వస్తుంది ఇది వాడారంటే. ఒకసారి యూజ్ చేయండి, ఒక సైడ్లో యూజ్ చేసి చూడండి అట్లీస్ట్. ఇది ఫస్ట్ మనకు కాస్ట్ గురించి. సెకండ్ వచ్చేసరికి దీని అవైలబిలిటీ గురించి అడుగుతున్నారు, మీరు ఏమైనా సేల్ చేస్తారా అని చెప్పేసి కూడా అడుగుతున్నారు. నేనైతే ఏది కూడా సేల్ చేయను, ఒక గ్రామ్ కూడా ఏది కూడా నేను సేల్ అయితే చేయను. మీరు బయట మీకు లోకల్లో ఫర్టిలైజర్ షాప్లలో అడగండి, అక్కడ మ్యాక్సిమం దొరుకుతుంది. ఇన్ కేసు దొరకకపోతే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి, Advance Nutri Mix contact number అని చెప్పేసి మెసేజ్ చేయండి. నేను ఆ కాంటాక్ట్ నెంబరు మీకు షేర్ అయితే చేస్తాను. వాళ్ళ దగ్గర మీరు పర్చేస్ అయితే చేసుకోవచ్చు. వాళ్ళతో మాట్లాడుకొని మీరు అమౌంట్ కావాలంటే బార్గింగ్ చేసుకుంటారో ఏం చేసుకుంటారో వాళ్ళ దగ్గర నుంచి మీరు పర్చేస్ అయితే చేసుకోండి. ఇక థర్డ్ క్వశ్చన్ వచ్చేసరికి దీన్ని ఫ్లడ్ ఇరిగేషన్ ద్వారా ఇవ్వచ్చా అని చెప్పేసి అడుగుతున్నారు. ఫ్లడ్ ఇరిగేషన్లో కూడా ఇవ్వచ్చండి. ఫ్లడ్ ఇరిగేషన్లో ఏంటంటే మీరు డివైడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను పండ్ల తోటలకు 20 లీటర్లు పర్ ఎకర్కి అని చెప్పాను కదా. ఫర్ సపోజ్ ఒక ఎకరాలో 40 చెట్లు ఉన్నాయనుకోండి, 40 చెట్లు 40/20 మీరు డివైడ్ చేశారంటే మీకు ఏమవుతుంది, హాఫ్ లీటర్ పర్ ప్లాంట్కి వస్తుంది. ఆ విధంగా మీరు డివైడ్ చేసుకోండి. డివైడ్ చేసుకొని ఎన్ని చెట్లు ఉంటాయి, ఆ చెట్లకు ఎంత వస్తుంది అనేది 20 లీటర్స్ బై ఇప్పుడు 60 ఉందనుకోండి, 20/60 వేసుకున్నారంటే ఆ లెక్కన మీరు క్యాల్కులేషన్ చేసుకోండి. 20/60 అంటే పర్ ప్లాంట్కి 300 ml వస్తుంది. ఆ విధంగా మీరు క్యాల్కులేషన్ చేసుకుని డివైడ్ చేసుకుని మీరు ఫ్లడ్ ఇరిగేషన్లో దీన్ని ఇవ్వచ్చు అనమాట. సో ఇది కూడా చాలా మంది అయితే దీన్ని అడుగుతున్నారు. ఇంకొకటి మనకు మేజర్ క్వశ్చన్ వచ్చేసరికి స్ప్రేయింగ్ లో దీన్ని వాడుకోవచ్చు అని చెప్పేసి అడుగుతున్నారు. స్ప్రేయింగ్ లో కూడా దీన్ని వాడుకోవచ్చు. స్ప్రేయింగ్ లో అయితే లీటర్ కి 1 ml dose ఉంటుంది. 1 ml కి మించి మీరు డోస్ అయితే దీన్ని యూజ్ అయితే చేయొద్దండి. కంపల్సరీ స్ప్రేయింగ్ లో కూడా మీరు ఏంటంటే ఒక 4 డేస్ లేదా 5 డేస్ గ్యాప్తో 3 టైమ్స్ స్ప్రే చేయండి, ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇంకా ఇంకో క్వశ్చన్ మనకి ఏంటంటే దీని ఎక్స్పైరీ గురించి అడుగుతున్నారు. దీని యొక్క ఎక్స్పైరీ వచ్చేసరికి మీరు ఎప్పుడైతే ప్రిపేర్ చేస్తారో ప్రిపేర్ చేసిన డేట్ నుంచి 3 years వరకు దీని లైఫ్ అయితే ఉంటుంది. 3 years వరకు ఇది చెడిపోదు. ఎంత పాత పడితే అంత బాగా ఇది మీకు పనిచేస్తుంది. అలాగే చిలేషన్ కూడా పెరుగుతుంది, ఆర్గానిక్ లోకి ఎక్కువ కన్వర్షన్ అవుతుంది, న్యూట్రియన్స్ యొక్క మిక్సింగ్ కూడా పెరుగుతుంది. సో కాబట్టి న్యూట్రియన్స్ బాగా మెల్ట్ అవుతాయి కూడా. సో మీరు ఎంత పెడితే అంత బాగా ఇది పనిచేస్తుంది అనమాట. అండ్ ఇంకొకటి మనకు ఇంకో క్వశ్చన్ మేజర్గా వచ్చేసరికి దీన్ని మిక్సింగ్ చేయడానికి ఏదైనా కరెక్ట్ ప్రాసెస్ సీక్వెన్స్ ఉంటుందా అని చెప్పేసి కూడా అడుగుతున్నారు. దీన్ని మిక్సింగ్ చేయడానికి ఫస్ట్ మీరు ఏం చేయాలంటే న్యూట్రియన్స్ ఏవైతే ఉన్నాయో చిలేటెడ్ న్యూట్రియన్స్ అవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి వేస్తూ పూర్తిగా కలుపుతూ పోండి. సెకండ్ వచ్చేసరికి ఈ హార్మోన్స్ ఏవైతే నేను చెప్పానో హార్మోన్స్ వేయండి. హార్మోన్స్ ఏంటంటే ముందే మీరు మీకు విత్ వాళ్ళు సాల్వెంట్తో పాటు పంపిస్తారు. ఆ సాల్వెంట్లో ఫస్ట్ మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత వాటిని మీరు వాటర్లో అయితే తర్వాత పూర్తి 200 లీటర్స్లో అయితే వేసుకోండి. ఇది సెకండ్ హార్మోన్స్ వేసుకోండి. థర్డ్ వచ్చేసరికి ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో సీవీడ్, హ్యూమిక్, అమైనో, ఫల్విక్ ఏవైతే ఉన్నాయో ఇవి థర్డ్ స్టెప్ కింద వీటిని అయితే మిక్స్ చేసుకోండి. ఈ విధంగా అయితే మీరు వీటిని మిక్సింగ్ అయితే చేసుకోవచ్చు. ఇంకోటి మనకి మేజర్ క్వశ్చన్ ఏమొస్తుందంటే ఫార్మర్స్ అడుగుతున్నది ఏంటంటే చాలా మంది మనకి ఏంటంటే కొబ్బరిలో వాడొచ్చా, పామాయిల్లో వాడొచ్చా, పూల తోటల్లో వాడొచ్చా అని చెప్పేసి అడుగుతున్నారు. మీరు ఒక పంటలో వాడొచ్చు, ఒక పంటలో వాడకూడదు అనేసి ఏం కాదు, ప్రతి ఒక్క పంటలో యూజ్ చేయొచ్చు. ఫస్ట్ మీరు ఫీల్డ్ క్రాప్స్ తీసుకోండి. వరి, మొక్కజొన్న, కంది, వేరుశెనగ ఇట్లా పంటలన్నింటిలో యూజ్ చేయొచ్చు. ఫ్లవర్ క్రాప్స్, మీరు ఫ్లవరింగ్కి సంబంధించినటువంటి క్రాప్స్ ఏవైతే ఉంటాయో ఆ ఫ్లవరింగ్ క్రాప్స్ అన్నిట్లో మీరు యూజ్ చేయొచ్చు. బంతి, చామంతి, అలాగే మీరు ఇంకా వేరే క్రాప్స్ ఏవైతే ఉంటాయో ఫ్లవరింగ్కి సంబంధించినవి ఆ క్రాప్స్ అన్నిట్లో యూజ్ చేయొచ్చు. అలాగే కూరగాయ తోటల్లో టమోటా కానీ, వంగ కానీ, మిరప కానీ ఏదైనా కానీ దాంట్లో మీరు యూజ్ చేసుకోవచ్చు. అలాగే పండ్ల తోటలో ఆల్మోస్ట్ అన్ని మీరు ఏ పండ్ల తోటకు కూడా వాడాలి వాడకూడదు అనేసి ఏం కాకుండా అన్ని పండ్ల తోటలకు మీరు దీన్ని యూజ్ చేయొచ్చు. సాయిల్ పైన ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. లాంగ్ టర్మ్ మీరు ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు రిపీటెడ్గా యూజ్ చేసుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. క్రాప్ అనేది మీకు ఇంకా పెరుగుతూనే పోతుంది. యూజ్ చేసే కొద్దీ మీకు రిజల్ట్ కనపడుతూ ఉంటుంది. యూజ్ చేసే కొద్దీ రిజల్ట్ అనేది కనపడుతూనే ఉంటుంది. సో మీరు ఈ విధంగా అన్ని క్రాప్స్లో కూడా దీన్ని యూజ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇది ఓవరాల్గా మనకి ఏంటంటే ఈ అడ్వాన్స్ న్యూట్రిమిక్స్కి సంబంధించి ఫార్మర్స్ అడుగుతున్నటువంటి ఎక్కువగా మేజర్ క్వశ్చన్స్.